పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మరి వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా, అభివృద్ధిలో భాగంగా భారతీయ జనతా పార్టీ యొక్క విధానాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది కనుక, అభివృద్ధిలో భాగంగా ఏదైతే ఆలయ మూసివేత కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉన్నది. దేశంలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాశీ క్షేత్రాన్ని అభివృద్ధి చేసినారు 400-500 కోట్లతోటి. దర్శనాలను మూసివేయలేదు, నిలిపివేయలేదు. ఉజ్జయిని కారిడార్ 600-700 కోట్లతోటి అభివృద్ధి జరిగింది, దర్శనాలు నిలిపివేయలేదు, మూసివేయలేదు. ప్రజలకు, హిందూ బంధువులకు రాజన్నను దూరం చేస్తామంటే మాత్రం ఊకునే పరిస్థితి లేదు. ప్రతి సందర్భంలో మా సీనియర్ నాయకులు పెద్దలు ప్రతాప రామకృష్ణ గారు రాజన్న స్థానంలో భీమన్నను ఏ మేరకు దర్శనం చేస్తారని అడుగుతూనే ఉన్నారు. దానికి అధికార పార్టీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ప్రభుత్వ విప్ గారు కానీ సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. ముస్లింల పవిత్ర దేవాలయాలుగా భావించే మసీదులో దేశంలో ఎక్కడా కూడా హిందువుల సమాధి లేదు. ఈరోజు ఈ రాజన్న పుణ్యక్షేత్రంలో మరి సమాధి ఎందుకు అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. గత పాలకులు ఏదైతే ఓటు బ్యాంకు రాజకీయ కోసం అన్ని వనరులను వారికి దోచిపెట్టిర్రో అది ఇక నుండి సాగదు. రానున్న రోజుల్లో అభివృద్ధి పేరు మీద మనోభావాలను, హిందువుల మనోభావాలను దెబ్బతీసే పరిస్థితి తీసుకొస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ ఉద్యమిస్తుంది. మీరు దీనికి వ్యతిరేకంగా రాజన్న యొక్క దర్శనాన్ని మూసివేస్తామంటే మాత్రం 100కు 400% గౌరవ పార్లమెంటు సభ్యులు హిందూ సామ్రాట్ మా బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలోని పార్లమెంట్లోని భారతీయ జనతా పార్టీ ఉద్యమిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో వేలాది మంది భక్తులతోటి దర్శనం చేసుకుంటాం. పునర్నిర్మాణంలో భాగంగా అక్కడి నుండి దర్గాను తొలగించవలసిందిగా మా డిమాండ్ను మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
మాతా की జై. భారత్ మాతా की జై. సంజయ్ నగర్ నాయకత్వం. సంజయ్ నగర్ నాయక. భారత్ మాతా की జై.
బీజేపీ భారత్ మాతా की జై జై మాతా.
జిందాబాద్. జై. భారత్ మాతా.
జై జై మాతా.
భారత్ మాతా.
బండి సంజయ్ నగర్ నాయకత్వం. బండి సంజయ్ నగర్ నాయకత్వం. భారత్ మాతా की భారత్ మాతా की
జై. జై.